హాయ్ అండి, welcome back to sweet home. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదేదో సామెత ఉంది కానీ నాకైతే రావట్లేదు. కానీ నక్కని చూసి ఏదో పులిని చూసి నక్క వాత పెట్టుకుందో, I think నక్కని చూసి పులి వాత పెట్టుకుందో ఏదో సామెత ఉంది. కానీ ఇప్పుడు మేము చేసేది ఏంటంటే, ఒక వీడియోలో ఇలాగ అంటు కడితే ఆ కొమ్మకి చాలా గుత్తులు గుత్తులుగా కాయలు అనేవి కాస్తాయని చెప్పేసి ఒక వీడియోలో చూశాడంట మా బ్రదరు. తను, అక్క ఇది ట్రై చేద్దాం చూడు ఎంత బాగున్నాయి కాయలు, మనం కూడా ట్రై చేద్దాం అలాగే వస్తాయి అని చెప్పేసి ఇక ప్రయోగం చేయడం మొదలుపెట్టేసాము. దీన్ని ఇలా ఫస్ట్ మనము కొమ్మ అంతా కూడా ఆ పైన ఉంటుంది కదా, దాని స్కిన్ అంతా తీసి, దీన్ని తీయడానికి ఎన్ని తంటాలు పడ్డామంటే చాలా హార్డ్ ఉంది అది. ఈ నైఫ్ ఏం అస్సలు కట్ అవ్వట్లేదు. ఎట్టకేలకి అటు తిప్పి ఇటు తిప్పి ఫైనలీ మెజర్మెంట్ మళ్ళీ కరెక్ట్ మెజర్మెంట్ తోటి కట్ చేస్తున్నాడు మా బ్రదర్. ఎంతైనా బీటెక్ చదివిన తెలివితేటలు అవి. చూసారు కదా, అందరూ ఒక నైఫ్తో కట్ చేస్తే వీడు మటుకి రెండు నైఫ్లు యూజ్ చేశాడు. అంత స్పెషల్ మరి. పర్ఫెక్ట్గా అతను ఎలా చేశాడో యాజ్ టీజ్ తిను కూడా అలాగే చేయాలనుకున్నాడు. కానీ మా దగ్గర అయితే ఆ టేప్స్ అవన్నీ కూడా లేవు. మేము కవర్లతో మేనేజ్ చేసేసాము. అలాగా ఇలాగా అని అన్నీ ఉండాల్సిన అవసరం లేదు, చెయ్యాలనే క్రియేటివిటీ ఉండాలి ఫస్ట్. నేను అప్పటికి నాకు డౌట్ వచ్చింది, ఆల్రెడీ ఇది కనుక ఫెయిల్ అయితే మళ్ళీ ఆ కొమ్మ పాడైపోతుందని చెప్పేసి నేను కొంచెము కాయలు కాయకుండా ఉండే చిన్న కొమ్మ ఉంటుంది కదా, దాని మీద ట్రై చేయమని చెప్పాను. ఇంతకీ ఇది ఫెయిల్ అయిందా సక్సెస్ అయిందా అనేది చివరి వరకు చూడండి మీరైతే. అసలు ఇది చేసేటప్పుడు నేనైతే ఫుల్ కామెడీ మా బ్రదర్తో, ఇది అవ్వకపోతే చెప్తాను ఈ పని అని. ఎలా అయితే తీసి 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 ఒక హాఫ్ అన్ అవర్ లేదు లేదు వన్ అవర్ పట్టింది టైము అది కట్టడానికి. క్యారెట్ ఒకటి తీసుకున్నాడు. చెప్పాను కదా టేప్ లేదని, మా దగ్గర ఉన్న వాటితోటి మేనేజ్ చేసాం. అలా ముందుగా మనము తీసిన ప్లే ప్లేస్లో క్యారెట్ పెట్టేసేసి గట్టిగా టేప్ తోటి ఇలాగా మనం చుట్టేయాలండి. అది చుట్టేసేసి టేప్ కూడా చూసారు లాస్ట్కి అది కూడా అయిపోయింది. ఇంకేం చేయాలో తెలియక నెక్స్ట్ ప్లాన్ అమలు చేశాడు. దీన్ని ఏం చేయాలి అది చూసారా, దీనికి ప్లాస్టిక్ ఉంటుంది కదా గ్లాస్, దాన్ని కట్ చేసి పెట్టాలి. అది ఆగట్లేదు.
అది అసలు ఆగట్లేదు. అదేంటో తను మటుకు వీడియోలో చూసిన చాటైతే చాలా ఈజీగా పెట్టేశాడు తను. మాకేమో ముప్పు తిప్పలు పడ్డాము అది చేయడానికి. అలా గ్లాస్ పెట్టి దాని నిండా ఫుల్గా మట్టి వేయాలి. మట్టి వేసిన తర్వాత ఇలాగ మనము ర్యాప్ చేసేయాలి మొత్తం కవర్ తోటి చేసేసాం మేము. తను ఏంటి బ్లాక్ కవర్ ఏదో యూస్ చేశారు. సో మా దగ్గర ఇదే ఉంది, ఇదే యూస్ చేసి ఇలా గట్టిగా గాలి పోకుండా గట్టిగా టైట్గా కట్టేసి దీన్ని ఫార్టీ ఫైవ్ డేస్ వరకు అలాగే ఉంచేయాలి. అప్పుడు మనం ఎక్కడైతే అది క్యారెట్ అయి పెట్టామో ఆ ప్లేస్లో నుండి మొలకలు వస్తాయని చెప్పేసి చేసేసాము. మా బ్రదర్కి ఎందుకో డౌట్ వచ్చింది, అలా అయితే ఊడిపోతుందేమో అని చెప్పేసి దాని మీద ఇంకో రెండు కవర్లు పెట్టి కట్టేసాడు గట్టిగా. తను చేసే పనికి నేను ఇప్పుడే కాదు, మేము చిన్నప్పుడు నుండి అంతే, ఏం చేసినా కూడా ఇలాంటి ఇద్దరం కలిసి ఇలాంటి పనులు చేస్తూ ఉంటాం, experiments. Finally forty five days వరకు చూసి చూసి అవి రాని వచ్చేసినాయి. ఇది సక్సెస్ అయిందా అన్సక్సెస్ అయిందా అనేది పెద్ద మ్యాటర్ అయిపోయింది. ఏంటా ఏంటని ఎక్సైట్మెంట్ అయిపోయాడు. ఫైనల్లీ తీసేసాం. అదే విచిత్రం, తను చెప్పినట్టుగా ఆ మట్టిలో ఉన్న తేమ మటుకు అలాగే ఉంది. చూడండి ఎంత, అప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ కదా, అయినా సరే తేమ అలాగే ఉంది. మట్టి పొడిబారడం అలా ఏం అవ్వలేదు. చూసారు కదా, క్యారెట్ మొత్తం కూడా అయిపోయింది, మట్టిలో కలిసిపోయింది. కవర్లు మట్టి మట్టుకు ఉన్నాయి. ఏంటో ఏం అతను చూపించిన దానికైతే అసలు ఫుల్గా ఏర్లు బయటికి వచ్చేసింది, ఇంత ఇంత బారు. మరి దీనికి ఏంటో అసలు ఏమీ రాలేదు. ఇది ఫెయిల్ అయిపోయిందని నేను అనుకుంటుంటే కాదు కాదు అదిగో చివరి కొంచెం కొంచెం వచ్చినాయి అని చెప్పేసి కడిగి మరీ చూపిస్తున్నాడు మా బ్రదరు. ఎందుకంటే అది పోతే నేను ఊరుకోనని ఇలాంటి ప్రయోగం చేసి చూపిస్తున్నాడు కడిగి మరీ. ఏదో అదైతే మళ్ళీ అదిగో చూడు కొంచెం వచ్చిన ఇలాగైనా బతికేసిద్ది చూడు నేను పెడతానని దాన్ని కట్ చేసేసి చూసారు కదా, అదిగో చిన్న చిన్నగా వచ్చినాయంట అవే ఏర్లు. ఫార్టీ ఫైవ్ డేస్కి తను చూపిస్తే చాలా పెద్దగా వచ్చినాయి, మాకు చిన్నగా వచ్చినాయి. అయితే ఇది పెడదాము వచ్చింది సక్సెస్ అయింది అన్నట్టుగా పెట్టాడు, కానీ ఎండలు బాగా వేయడం వల్ల చచ్చిపోయింది కొమ్మ. ఈ ఈ ఎక్స్పరిమెంట్ అయితే ఫెయిల్ అయిపోయింది.